Hello friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు ఎలక్షన్స్ అనమాట, ఏపీలో ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్. సో పొద్దున్నే రెడీ అయిపోయాను. టిఫిన్ వచ్చి దోశ చేశాను, పాలు. సో టిఫిన్ చేసేసి వెళ్ళేసి ఓటేసేసి వస్తాను. నా ఐడెంటిటీ కార్డు వచ్చి ఇది నా సెకండ్ ఓట్ అనమాట. ఇది సెకండ్ ఓటు. చూద్దాం ఎంత లైన్ ఉందో ఎంత ఉందో చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? దోశ, చట్నీ, టిఫిన్. ఇంకా ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు అందరూ? మీరు బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఈ అందరికీ ఈ మధ్య వీడియోస్ కూడా తీయట్లేదు, ఏమనుకోకండి. ఎప్పటికప్పుడు తీద్దాం అనుకునేసరికి ఏదో ఒకటి హెల్త్ ఇష్యూ అవుతుంది. ఎండకి కళ్ళు ఎండ కూడా బాగోలేదు అందుకని. పొద్దున్న అయితే ఎండ తక్కువగా ఉంటుంది, జనాలు కూడా తక్కువగా ఉంటారని చెప్పేసి నేను ఇంకా గబగబా తలస్నానం చేసేసి ఇంకా వెళ్దామని బయలుదేరుతున్నాను అనమాట. తడి స్నానం కాబట్టి తల కొంచెము పచ్చి పచ్చిగా ఉంది, అయినా కానీ అలానే దూకుంటూ వెళ్ళాను అనమాట. ఇది గెట్ రెడీ వీడియో తీద్దామని చెప్పి తీసుకున్నాను. అంటే నేను ఎలా రెడీ అవుతానో అనేది ఈ క్లిప్పింగ్ అనమాట. సో జుట్టు మాత్రం చాలా ఊడిపోతుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. మీకు ఏమైనా తెలిసుంటే చెప్పండి. నేనైతే అంటే ఎండకి ఊడిపోతుందో అర్థం కావట్లేదు, ఏం అర్థం కావట్లేదు. జుట్టు మాత్రం బాగా ఊడిపోతుంది. ఇంకా నేను పఫ్ పెట్టుకుందామని అలా చూసుకుంటున్నాను అనమాట. చెప్పి అలా చిన్నగా తీస్తున్నాను. నాకైతే పఫ్ నా మొహానికి బాగుంటుంది. నాకైతే ఇంకా డిజైన్ డిజైన్ జడలు వేసుకోవడం అస్సలు రాదు. అసలు మామూలుగా జడల్లో వేసుకోవడమే రాదు. నేను ఎప్పుడు పోనీటైల్లో వేసుకుంటాను ఎక్కువ. చూసారా, తడిగా ఉంది కాబట్టి ఎలా దూకితే అలానే వస్తుందన్నమాట. సో అలా కొంచెం తీసేసుకొని ఈ పక్క పక్క తీసుకొని మొత్తం అదిగో కొంచెం పఫ్ లాగా పెట్టేసి ఇంక నేను క్లిప్స్ పెట్టేస్తాను అనమాట. అక్కడ చూసారా ఫేస్కి అటు నాకైతే పఫ్ సెట్ అయ్యిద్ది, అందుకనే నేను సెట్ అయ్యేది అదే పెట్టుకుంటాను. ఎప్పుడైనా పోనీటైలే వేసుకుంటాను, కాకపోతే అలా పఫ్ పెట్టుకుంటాను ముందు బాగుంటుందని. ఇంకా ఆ జుట్టు తప్ప ఇంకా మన డిజైన్ డిజైన్ జుట్లు అస్సలే రాదు. వచ్చిన వరకు వేస్తాను అంతేను. ఇంక అక్కడ పెట్టినాక ఇంకా రబ్బర్ బ్యాండ్స్ వేసేయడమేనే. ఇంకంటే రబ్బర్ బ్యాండ్ వేసేయడమే, నాకు అది మాత్రమే వచ్చు అనమాట, ఇంకా రాదు. చూసారా జుట్టు చాలా సన్నగా అయిపోయింది. ఈ ఎండలకేమో కానీ బాగా అయిపోతుంది. సో నేను కొంచెము ఐబ్రో పెన్సిల్ పెట్టుకుంటాను అంతే, అంటే లైట్గా పెట్టుకుంటాను, ఎక్కువగా పెట్టుకోను.
ఇంకా వచ్చి స్టిక్కర్, నేను స్టోన్ స్టిక్కర్ పెట్టుకుంటున్నాను. బయటకు వెళ్తేనే స్టోన్ స్టిక్కర్ పెట్టుకుంటాను అనమాట. ఇంట్లో ఉంటే మామూలుగా చిలక మీద ఒకటి పెట్టేసుకుంటాను. ఆ స్టోన్స్ ఉండవు, అందుకే మళ్ళీ దాని కింద కుంకుమ కూడా పెడతాను. ఈ చెమటకి ఏముంటుందో ఏమో అనుకున్నాను. ఈ స్టిక్కర్స్ అయితే బాగున్నాయి, ఈవినింగ్ దాకా ఉందన్నమాట. చాలా సింపుల్గా రెడీ అవుతాను, అంతా ఏం రెడీ అవ్వను. ఇంకా చూసారా, ఐబ్రో పెన్సిల్ పెట్టేశాను, స్టిక్కర్ పెట్టేసుకున్నాను. ఇంకా కమ్మలు తీసేస్తున్నాను. ఈ కమ్మలు తీసేసి వేరే కమ్మలు పెట్టుకుంటున్నాను అనమాట. అవి కొంచెం మ్యాచింగ్ అని పెట్టుకుంటున్నాను అట్లా. వీడియోస్ కోసమే రెడీ అవుతారా చేస్తారా అని అంటారేమో, నేనేం కాదు. నేనైతే బయటికి వెళ్తే మాత్రం కంపల్సరీగా కాస్త జిడ్డు మొహాలు లేకుండా కొంచెం సింపుల్గా ఉంటాను. మరీ ఆడంబరాలకైతే ఏం పోను, అవి ఇవి పూసేసుకోను. జస్ట్ చాలా సింపుల్గా రెడీ అవుతాను. చూసారు కదా, నేను ఏమైనా పూసుకున్నానా? ఏం పూసుకోలేదు, జస్ట్ వ్యాజ్లైన్ పూసుకుంటాను అంతేను. దాని తర్వాత ఇంకా ఈ కమ్మలంటే పెట్టేసుకుంటాను, మ్యాచింగ్ ఏమైనా ఉన్నాయంటే సో పెట్టేసుకుంటాను. ఇప్పుడు ఈ ఎండలకి అసలు తీసేస్తున్నాను అసలు కమ్ములు గిమ్మలు ఏం తీసి, ఈ ఎండకి ఫుల్గా అందులో మరి రేకులు వేసరికి చాలా వేడిగా ఉంటుంది, అలానే ఉందనమాట. చూసారా బాగున్నాయా ఆ కమ్మలు? అవి వేరే చైన్స్ మీది, ఆ చైన్స్ మీద అయితే నేను ఇంకా ఉట్టిగా పెట్టుకున్నాను అనమాట. కింద అలా మొత్తం బాగుందని ఇంకా చైన్ కూడా ఒకటే చేసుకుంటున్నాను అనమాట. సింపుల్గానే రెడీ అవుతాను. ఈ వీడియో వచ్చి నేను షార్ట్ వీడియో కింద పెడతాను మీకు, నేను ఎలా సింపుల్గా రెడీ అయ్యానో. చూసారా లుక్ బాగుందా? అంతే, ఇంకేం చేయను. చూసారా దాని కింద కొంచెం కుంకుమ పెడతాను అంతే, ఇంకంతకన్నా నేను ఏమీ చూసుకోను, చాలా సింపుల్గా తయారవుతాను అంతే. ఇంతలో నాకు రెడీ అయిపోయాను కదా, ఇంకా మనం ఓటర్ ఐడి కార్డ్స్ తీసుకోవాలి కదా. ఈ ఐడి కార్డ్స్ ఎక్కడ ఉన్నాయని ఎత్తుకుంటే ఈ బ్యాగ్లో ఉన్నాయని చెప్పాడు డాడీ. సో ఇంక ఈ బ్యాగ్లోంచి తీసేసి ఎతుకుతా ఉన్నాను, ఉన్నాయని చెప్పారు. సో ఇంకా ఎతుకుతా ఉన్నాను అనమాట. మా డాడీ కూడా తను వెళ్ళేసి వేసి వస్తానని చెప్పి తను కార్డ్స్ అది తీసేసుకున్నాడు. ఇందులో ఉన్నాయని చెప్తాను ఇంకా తీస్తున్నాను. మరి చూసారా మా డాడీ పేపర్స్ తీసుకొని వెళ్ళిపోయాడు. నాకు సో ఐడెంటిటీ కార్డు, అది పాన్ కార్డు, అది ఓటర్ ఐడి కార్డు అనమాట. నోటేసి రావడానికి రెడీగా తీసి పెట్టుకున్నాను. సో అదే మీకు చూపిస్తున్నాను. అది నాకు లాస్ట్ టైం వచ్చింది, అప్పుడే ఎలక్షన్స్ ముందు రోజు ఒక 2 డేస్ ముందు వచ్చింది లాస్ట్ టైము. సో ఇంకా అదే భద్రంగా దాచి పెట్టుకున్నాను అనమాట.
ఇంకా చూస్తూ ఉండండి. ఇది మాత్రం అన్నీ పెట్టేశాక అది మళ్ళీ పైన పెడతాడేమో మా డాడీ అని చెప్పి చూస్తే మా డాడీ పెట్టలేదు, వెళ్ళిపోయాడు. ఇంకేం చేస్తాం, మనమే ఎక్కుతాం, మనం మంచం ఎక్కి ఇంక చేస్తున్నాం అనమాట. ఆయన బిజీలో ఆయన ఉన్నాడు. అంటే నాకన్నారు తొందరగా అయితే కొంచెము ఎండ తగ్గిద్ది, ఎండ ఎక్కువ అవుతుంది, ఈ లోపల వేసుకొని వస్తే అయిపోయిద్దిలే అని అనుకున్నాను అనమాట. అందుకే తీసుకున్నాను. తీసుకొని సో అది అక్కడ పెట్టేసి ఇది పైకి ఎక్కి పెట్టాలన్నమాట. మా డాడీ వెళ్ళిపోయాడు. ఇంకేం చేస్తాం, మంచం ఎక్కి చూసారా ఎక్కలేక ఎక్కలేక ఎక్కాను అనమాట. ఇంకెక్కి అది అక్కడ పెట్టేశాను. పెట్టేసి అది కూడా తగిలిచ్చేసాను అనమాట. ఇప్పుడు టిఫిన్ చేసి బయలుదేరుతాను.
గబగబా తినేసి వెళ్ళాలి, ఎందుకంటే మళ్ళీ ఎండ వస్తే నేనైతే తట్టుకోలేను.
Hello friends, good morning. అందరూ ఎలా ఉన్నారు?
ఇప్పుడే ఎండ ఎక్కువ ఈ మధ్య ఫుల్ 46 డిగ్రీస్ ఉంది, ఎండ బీభత్సంగా ఉంది ఏపీలో. ఇక్కడైతే హైదరాబాద్లో అయితే వాన పడుతుంది, కానీ ఇక్కడైతే వాన పడట్లేదు. ఫుల్గా ఎండ కొడుతుంది. ఈ ఎండకు అసలు బయటికి రావట్లేదు. అందుకే కొంచెం తొందరగా పని చేసుకొని పొద్దున్నే వెళ్ళేసి వేసేసి వచ్చామనుకోండి ఏం కాదు. ఇంకా కొంచెం లేట్ అయింది అనుకో ఎండలో నుంచోలేము, ఇంకెండలో వేసి రాలేము కదా. అందుకని కొంచెం తొందరగా, అందుకే ఈరోజు టిఫినే కాబట్టి తర్వాత ఓడేసి వచ్చినాక అన్నం వండొస్తాను. చాలా సందడి సందడిగా ఉందన్నమాట ఈరోజు. ఊళ్ళో అందరూ వచ్చారు. ప్రతి ఇంటికి ఉంటారు కదా బయట వర్క్ చేసేవాళ్ళు, బయట కంట్రీలో ఉన్న వర్క్ చేసేవాళ్ళు, వాళ్ళందరూ వచ్చారనమాట. హైదరాబాద్లో, బెంగళూరులో, చెన్నైలో, ఇంకా ఇంకా చేసే వాళ్ళందరూ వచ్చారనమాట. ఎలక్షన్స్కి కదా అందరూ వచ్చేది, అందరూ వచ్చారు. నిన్ననే వచ్చేసారు అనమాట. ఎట్లా సాటర్డే సండే హాలిడే కదా సాఫ్ట్వేర్ వాళ్ళందరికీ. సో వచ్చారు. 2-3 రోజుల నుంచి ఊరు కలకల్లాడిపోతుంది అనమాట అందరితోటి. ఇంక ఈరోజు ఎలక్షన్స్ అయిపోయినాక ఓటేసినాక ఎవరి దారి వాళ్ళు ఎటో వెళ్ళిపోతారు, ఇంకా ఎవరి దారిలో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా మళ్ళీ ఊరు అనేది కొంచెం ఖాళీ అవుతుంది అనమాట. అసలు ఎన్ని మంది అయితే వచ్చారనమాట. భలే కలకల్లా ఆడుతుంది, ఏ ఇంటిని చూసినా కలకల్లా ఆడుతుంది, పిల్లలు పెద్దలు అందరూ. ఇన్ని రోజుల నుంచి బయట వర్క్ చేస్తూ బిజీ బిజీ లైఫ్లో ఇలా వచ్చి విలేజ్కి వచ్చి ఒక 2-3 డేస్.
హలో ఫ్రెండ్స్, ఇదిగోండి ఓటు వేసి వచ్చేసాను. చూసారా ఎంత చెమటలు పడుతున్నాయా? ఇంతసేపు నుంచొని నుంచొని ఫైనల్గా ఓటేసి వచ్చాను అనమాట. చూసారా?